అటువంటి వ్యక్తుల ఆధ్వర్యంలో దీన్ని తప్పకుండా ఈ కడపకు న్యాయం జరుగుతుందనేది నా ముఖ్యంగా కడప నగరంలో అయితే అనాథరైజ్డ్గా విగ్రహాలు పెట్టారు, ప్రతి వీధి వీధికి పెట్టారు. వాళ్ళకే ఏదో ప్రేమ ఉన్నట్టు విగ్రహాలు అవన్నీ కూడా తొలగించాలని పెట్టాలి. ఇప్పటికే ఆర్టీసీ అయితే వైఎస్ఆర్ అని ఆయన పేరు పెట్టడము, ఇది ఆ అధికారులు అతి ఉత్సాహంతో ఈ 5 ఏళ్ళు ఏం చేస్తారో మన అందరికీ తెలుసు. కాబట్టి తప్పకుండా ఇది జిల్లా ఎమ్మెల్యేలకు, ఎంపీలు అందరూ కూడా ఒత్తిడి తెచ్చి మేమందరం కూడా సురేష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఆయన కలిసి.
200 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి కడప జిల్లాకు దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మరణానంతరం భావోద్వేగాల నడుమ జరిగినటువంటి వైఎస్ఆర్ కడప జిల్లా అని ఏదైతే ప్రకటించారో ఆ క్రమంలోనే అనేక అభ్యంతరాలు, విజ్ఞప్తులు ఇచ్చారు. కాలక్రమేణా వైఎస్ఆర్ కడప జిల్లా కంటిన్యూ అవుతుంది అనేటువంటి ఆలోచన చేసిన క్రమంలో కొత్త జిల్లాల ఏర్పాటులో భాగంగా కడప జిల్లా నుంచి కొత్తగా ఏర్పడినటువంటి అన్నమయ్య జిల్లాకు అన్నమయ్య అని పేరు పెట్టారు. దాంట్లో ఎవరికి అభ్యంతరం ఏం లేదు. ఇవాళ నెల్లూరుకు సంబంధించినటువంటి పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాని దాంట్లో ఏం మార్పు లేదు. అంటే ఉన్న జిల్లాకు పేరు మార్పు అనేటువంటిది, వైఎస్ఆర్ జిల్లా అనేటువంటిది కడప 200 సంవత్సరాల హిస్టారికల్ బ్యాక్గ్రౌండ్ను కోల్పోవడానికి కడప జిల్లా ప్రజలకు కడప అంటేనే కల్చరు, కడప అంటేనే డెవలప్మెంటు, కడప అంటేనే ఒక బ్యాక్గ్రౌండ్ కలిగినటువంటి చారిత్రక నేపథ్యం కలిగినటువంటి పేరు కాబట్టి ఎవరు కూడా చరిత్రను కోల్పోవడానికి ఈ జిల్లా ప్రజలకు ఎవరు కూడా ఇష్టం లేదు. కాబట్టి ఈ జిల్లాలో కాస్తో కూస్తో డెవలప్మెంట్ ఆస్పెక్ట్లో ఆలోచన చేసినటువంటి వాడు దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడే 200 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి కడపకు ద్విశతాబ్ది ఉత్సవాలు జరిపి ఒక పైలాను కట్టి కడపోత్సవాల పేరుతో ప్రపంచవ్యాప్తంగా అనేక మందిని కదిలించినటువంటి వ్యక్తి, మన కడప జిల్లా చరిత్రను బాహ్య ప్రపంచానికి తెలియజేసినటువంటి వ్యక్తి. మరి అటువంటి నేపథ్యం కలిగినటువంటి కడప జిల్లా పేరును వైఎస్ఆర్ యొక్క డెవలప్మెంట్ ఆస్పెక్ట్లో చూసినా, కడప జిల్లా యొక్క చరిత్ర ఆస్పెక్ట్లో చూసినా కూడా వైఎస్ఆర్ కడప జిల్లా అని పెట్టాలనేటువంటిది అఖిలపక్ష పార్టీలు, ప్రజా సంఘాలు ఇవాళ కోరుతున్నటువంటి అంశం. ఒకరిద్దరి అభిప్రాయాలు ఉన్నాయి, ఇది కేవలం కడప జిల్లా పేరుతోనే కొనసాగించాలని. మెజారిటీగా చూసుకున్నప్పుడు ఇక్కడ ఫైనాన్షియల్ మ్యాటర్స్ కానీ, లేకపోతే ఇంకొకరిని బాధ పెట్టాలనేటువంటిది, లేకపోతే ఇష్ట ఇష్టాలు, లేకపోతే ప్రొవకేషన్కు తావు లేకుండా నిర్వివాదాంశమైనటువంటి వైఎస్ఆర్ కడప జిల్లా అనేటువంటిది సముచితంగా ఉంటుంది అనేటువంటిది మేము ఆలోచన చేస్తున్నాం. దాన్ని ప్రభుత్వ దృష్టికి కూడా తీసుకొని పోవడానికి శాయశక్తులా కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
2 నిమిషాలు.